గద్వాల్లో షేరెల్లి వీధి కాడ ఒక ఆడామని చంపడం జరిగింది పైసల కోసం. ఆమె పైసలు ఇవ్వను అని చెప్పింది. ఇంకా ఆ వ్యక్తి ఒక స్టూడెంట్, యూత్ అని చెప్పుకోవచ్చు, అతని చంపేశాడు. ఇది చాలా బాధాకరం. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత తెలిసింది ఆమెని ఇలా డబ్బు అడిగాడు. ఆమె వచ్చేసి వడ్డీలకు ఇస్తుంటుందంట షేర్ఎల్లి వీధిలో. ఇంకా ఆమెని అడిగితే ఒక రెడ్డి కులస్తుడు. ఓకే, ఇది న్యూస్ కూడా ఎక్కడా స్ప్రెడ్ కాలేదు, కొద్దిగా అనగదొక్కారని చెప్పుకోవచ్చు. ఒక మామూలు వ్యక్తి, ఇంకా ఏదన్నా చిన్న స్థాయి వ్యక్తి అయింటే తప్పకుండా ఒక పెద్ద న్యూస్ అవుతుండే. ఎలాంటి ఫోటో కూడా లేదు అతనిది. ఇక్కడ మీరు న్యూస్లో కూడా చూస్తే అతను ఎవరు, అతని ఎలా ఉంటాడు అని ఫోటో కూడా మనకు చూపించలేదని చెప్పుకోవచ్చు. ఇది చాలా బాధాకరం, ఇలాంటివి జరగకూడదు. అతను వచ్చేసి బెట్టింగ్ బానిస అయ్యాడంట. మళ్ళీ ఇవన్నీ మానేసి ఏదో ఒక పని చేసుకుంటే మంచిది. ఇప్పుడు నేనే ఉన్నాను, కొన్ని రోజుల కిందట ఏమీ పని లేకుండా ఉన్నాను. ఇప్పుడు చూస్తే షాప్ పెట్టుకున్నాను, వీడియోస్ తీస్తున్నాను, ఏదో ఒకటి చేస్తున్నానని చెప్పుకోవచ్చు. కాబట్టి యూత్కి నేను ఒకటే చెప్తున్నా, ఏదో ఒకటి చెయ్యండి, లేకపోతే ఇలాంటి ఇబ్బందులే వస్తాయి. బెట్టింగ్ వేద్దామా, ఏదైనా ఇంకేమన్నా చేద్దామా అని అనుకుంటున్నారు. కాబట్టి నేను చెప్తున్నా, కొద్దిగా ఇవన్నీ వద్దు, ఏదో ఒకటి చెయ్యండి. ఇంకా మందు, సిగరెట్ ఇవి కూడా యూత్ చాలా ఇక్కడ బలి అవుతున్నారని చెప్పుకోవచ్చు గద్వాల్లో. అన్న రాజన్న, ఏం చెప్తావు మా యూత్కి? ఇక్కడ Gadwal షేరెల్లి వీధిలో ఆమె చంపారు కదా,
అవన్నీ మనకు తెలియదు. చచ్చిపోయిన వాళ్ళు కొట్లాడబెట్టుకుంటే పోలీసులు తప్పులు ఏమో రాస్తారు రిపోర్టు.
అన్న చెప్పన్న, యూత్ పని చేసుకోమని బతకమని, పని చేసుకోమని బతకనా
అన్న అవి అట్ట వద్దన్నా, వాళ్ళు పోలీసులు చూడరన్నా. వాళ్ళు ఉన్న రిపోర్ట్లు చేసి చచ్చిపోయినాక రిపోర్టు ఎక్కడ పిల్లవాడు ఎక్కడ ఏమి మాట్లాడు. ఈ అనంతపురం గురించి ఏం తెలిసింది? ఒక పిల్లవాడు అర్థం లేనివాడు విరక్తం పెళ్లి చేసుకొని విద్యార్థులు కాదు.
యూత్కి చెప్పన్న, పని చేసుకొని బతకండి, తాగొద్దండి.
అంటే యూత్ చెప్పండి అన్న, మేము తాగబోతలో ఎవరు చెప్తే వినరు. గొర్రె కూడా తాతండ్రి తింటారు, చచ్చిపోతారు, అవన్నీ చెప్పరు. ఇష్టం ఉంటే మంచి బతుకు, కష్టం ఉంటే పెళ్లి చేసుకోదండి. తల్లిదండ్రులకి గౌరవం ఉంటే బతకండి, లేకుంటే ఇష్టం లేకుండా చెట్ల పోతే అడవి పోతే తిరగండి, నీళ్ళలో పడి సాయిపోయండి అడుగుతారు. అది ఎవడు అడుగ గంగా దేవత. I post నా మోత్కి నమోద్కే కర్ణ.
అన్న ఏమైంది మళ్ళా జగనన్న రాలేదు ఇంకా, నువ్వు ఫోన్ బలిగింది మనది నిన్న, నీకు బాధ అనిపించిందా?
నాకు బాధ అనిపించింది అంటే అది ఏం లేదాలే. ఇప్పుడు నీ ఫోన్ పోయిందంటే ఒకరోజు న్యూస్ లేకుండా మన బాధ ఏం లేదు. ఏమి ఈరోజు న్యూస్ మాట్లాడలేదు, ఇద్దరు ఏమో అనిలు రాజుకు ఏం అర్థం చెప్పలేదని దూరం అయినారు అనుకునేవాట. అప్పుడే నీ ఇష్టం అంటే తప్పదు.
కొట్లాడినారు అనుకున్నారా?
ఎందుకు నువ్వు న్యూస్ రాలేదు ఓ రోజు అంటే, అవ్వ ఓ రోజు వస్తే మా బుద్ధి పెడితే చెప్తాం, లేకుంటే ఏమన్నా రాజకీయ పార్టీ అది దొంగ పార్టీలు దొంగ రక్తం వేస్తే దొలాసు కట్టిన వాడు ఏమి ఇచ్చిన రక్త పార్టీ. రక్త పార్టీ అంటే ఎవరి ఇంట్లో రక్త పార్టీ, ఎవరింటి పిల్లలు, ఎవరింటి సంసారం, నష్టమైన లాభాలు నాకు కట్టాలి.
రాజన్న, నీకు ఉర్దూ వస్తుందా?
ఉర్దూ మన ఢిల్లీలో మాట్లాడేది ఇందిరాగాంధీ మాటలు. ఇందిరాగాంధీ భర్త ఎవరు, కొడుకులు కోడలు చెప్పలేదు. ఈ కొడుకు కొడుకు కోడలు విలువ లేదు. డిలీట్ అండ్ రాజ్ అనంతరం గోనపాడు.
అన్న, నీకు ఎవరైనా ఇచ్చినారా రాయమని?
రాయమని పట్ట పాడేసి పోతా జీరాసులు మన గుద్దలగుట్ట పోలీసు రాజుగాడే రాసినాడు.
అన్న, అట్లా తిట్టొద్దన్న వాళ్ళని వీళ్ళని.
ఇవి అంతే అన్న, ఇవన్నీ రాసిన దానికి కొట్టి దీన్ని కొట్టి పంపి.
ఏం రాసినావు అన్న? కేసు 209 2009.
కాదు, నీకు అర్థం కాదు. EXPARE pending. ఇక్కడ ఏమి పెండింగ్ రాసినా ఇక్కడ ఇంగ్లీష్లో మాకు రావాలని దీన్ని తెలుగు ఇంగ్లీష్లో రాసి జీరాసి పెట్టింటే నేను తెలుగు కనిపెట్టి అక్షరాలు రాసినాను. ఇక్కడ ఈ రాష్ట్రానికి తెలియనివాడు Gadwal మా.
అన్న, నిన్ను డమ్మీ అంటున్నారు.
నన్ను డమ్మీ కదా, చెప్పుతో కొడతా. డమ్మీ చెప్పుతో కొడతా. వాళ్ళమ్మ నా చదువుకునేటే డిగ్రీ మీద పిల్ల ఆడపిల్ల మీద I love you చెప్పం. చదువు అంటే చదువుకో, లేకుంటే లే. డిటైట్మెంట్ బిల్ల ఆయన రాష్ట్రం అనంతరం రాయలసీమ గడ్డలో చంద్రబాబు లాంటి వాడిని నిప్పులాంటి మనిషి రాజు గోనపాడుకు నిర్మాతం బంద్.
నా వీడియోలో ఎవరైనా చూపిస్తారా అన్న, నువ్వు ఎగిరినేది?
నన్ను ఎగిరినేది సాగిరేది స్వాగతం అంటే సత్యమైన కొడుకు సన్యాసి.
నువ్వేమేమి మాట్లాడినావు అన్ని చూపిస్తారా?
అన్ని డైరెక్ట్ అండ్ 2 పీస్ క్యాడ్.
అంటే చూపిస్తారా వేరే వాళ్ళు?
పక్కన వాళ్ళు సోళ్ళు చూపిస్తారు అన్న.
నీది బాగా వచ్చింది అంటారా?
నీది నీ మాట నచ్చింది అన్న. ఎంతమంది పెళ్లి చేసుకుంటారు అక్కలు చాలా గృహ నిర్మాణ డబ్బు ఇచ్చేట మొగాడానికి అని చెప్తున్నారు. పోలీసులు వ్యాలీ పోయింది అండ్ ర్యాలీ పోలీస్ స్టేషన్.
పోలీసులు గుర్తుపడతారా?
పోలీసులు నన్ను మీద కనిపెట్టినారు. అనంతపురం జిల్లా వాళ్ళు కర్నూలు జిల్లా వాళ్ళకి చెప్పి అడ్డం గుద్ది బస్సులు గుద్ది గద్వాలని చెడదెంగాలని కోరుకుంటున్నారు.
ఇన్వర్టర్ వచ్చిందన్న, ఎవరిది?
ఆ ఇన్వర్టర్ వచ్చి ఇవే ఇటు లెటర్లకు అమ్మాయి నువ్వు I love అని చెప్పి దొంగ మాటలు ఆడలారు ఆడపిల్లలు
ఇన్వర్టర్ జనరేటర్ అన్న?
జనరేటర్ అది ఇన్వర్టర్ అనేది జనరేటర్ అదే. కొంతమంది జనరేటర్ దాన్ని ఇన్వర్టర్ అంటారు. రెగ్యులేటర్లు కరెంటు పోయినప్పుడు జనరేటర్ వేసుకుంటే కరెంట్ వస్తుంది.
ఏడికి పోతుంది అన్న అది? రోజు రెండో రోజు ఇది చూశాను నేను.
అవి అవసరానికి కొనుక్కోపోతుంటారు పెద్ద పెద్ద వాళ్ళకి.
ఎవరైనా కరెంట్ కావాలంటే ఇస్తారా?
కరెంట్ కానీ పెద్ద పెద్ద లాడ్జింగ్లో పెట్టుకుంటే అది మోసం, మోసాలకు మోసం. పెద్ద కరెంటు ఎప్పుడు సరిగ్గా ఉండదు. మనం జనరేటర్ పెట్టుకుని అంటే మన డీజిల్ పెట్రోల్ దొరకదు కదా, మనం ఎలా బతకాలని. హైదరాబాద్ చిన్నది, బెంగళూరు బాయ్ డోస్ మ్యాన్ అండ్ అనంతపురం జిల్లా రాయలసీమ అటుగడ్డ అడోరు వీడియో Gadwal.
బాయ్ చెప్పాను.